అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి వ్యవసాయ రైతు షేక్ హజరత్ బాజి, మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను ఒక సంవత్సరం నుంచి ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాను. ఇదిగోండి నా ఆవు MAHANTHI. దీని వయసు 5 సంవత్సరాలు. ఇప్పుడు 10వ నెల. సో గత జూలై 17న దీనికి సెమెన్ వేయించాము. ఈ మే 17తో 10 నెలలు పూర్తవుతుంది. సో ఇవాళ రేపులో ఇది ఈతకి రెడీగా ఉంది. ఇది రెండో ఈత. దీని వయసు వచ్చేసి 5 సంవత్సరాలు.
వదిలే వదిలే తాడు నువ్వు వీటి మీద వదిలే.
ఎడిటింగ్లో చేస్తాను. ఆయన చేస్తారు, ఆయన వాయిస్ ఉంటే బాగుంటుంది.
రామ్మా, ఆడుకొస్తారా చిరంజీవి మరి తీసుకుంటే ఇక చిరంజీవి వాళ్ళ కళావారం కాదు.
सुबह खाना खाया खाया? मैंने सोचा आज तक कुछ नहीं खाया, खाया ना, दो रोटी बनाया, खा लिया बनाया। मैंने सोचा कुछ भी नहीं खाया, सो गए यहाँ से।